హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము thirty eight thirty nine size blouse cutting చూద్దామండి. ముందు వీడియోలో మనము థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ చూసాం కదా కటింగ్ స్టిచ్చింగ్. ఇవాళ వచ్చేసి థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ కానీ థర్టీ నైన్ కానీ షోల్డరు, చంక డౌను, నెక్ విడ్తు ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి వీడియో అనేది మీరు మిస్ కాకుండా చూడండి, బెస్ట్ టైలర్ అవుతారు. ఇది వచ్చేసి కొల బ్లౌజ్ అండి. కొల బ్లౌజ్ని ఇలా నీట్గా పరుచుకొని షోల్డర్ తీసుకోవచ్చు, అలానే నెక్ విడుతూ బ్లౌజ్ పొడవు ఇలా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవాలన్నప్పుడు మనం బ్లౌజ్ అనేది కరెక్ట్గా వేసుకోవాలండి. ఎలా పడితే అలా వేసుకొని తీసామంటే మనకి నెక్ వెడల్పు పెరిగిపోతుంది, అలానే నెక్ ఇలా షోల్డర్లు అనేది జారిపోతాయి. అలా కాకుండా మనము ఒక మెథడ్ని ఫాలో అవుతూ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ అన్నీ క్లియర్గా చెప్తున్నానండి. ఇది కరెక్ట్గా తీసుకోకపోయామంటే చంక డౌన్ ఇక్కడ ముడతలు వచ్చేస్తాయి, అలానే షోల్డర్ జారిపోతుంది. ఇది కరెక్ట్గా తీసుకోవాలనేసి చెప్తున్నాను. ఎప్పుడైనా సరేనండి సైజుని బట్టి షోల్డరు, నెక్ విడ్త్, షోల్డర్ డౌను ఇవన్నీ కరెక్ట్గా తీసుకుంటేనే మన బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. అలా కాకుండా కొల బ్లౌజ్ ఇచ్చారు కదా వేసేద్దామన్నట్టు వేయకండి. ఏ సైజుకి ఎంత పెట్టుకుంటే సెట్ అవుతుంది అనేది చూసుకుంటూ చేయండి. మీరు ఈ వీడియోలు ఫాలో అయ్యారంటే తెలుస్తుందండి. కొల బ్లౌజ్ ఏదో వచ్చి రానోళ్ళు కుట్టినది తెచ్చి ఇచ్చారంటే మనము దాని ప్రకారంగా ఫాలో అయిపోయామంటే మన బ్లౌజ్ కంపల్సరీ పాడవుతుంది. వాళ్ళు టైలర్ని మార్చారంటే అక్కడ కుదరకనే మన దగ్గరకు వచ్చి ఉంటారు కదండి. మనం కరెక్ట్గా ఫిట్టింగ్ ఇవ్వగలిగితేనే వాళ్ళు మన దగ్గర కంటిన్యూ అవుతారు. అలా కాకుండా కొల బ్లౌజ్ ఎలా ఉందో అలా కుట్టేసి వాళ్ళని పంపామనుకోండి, పాత టైలర్ కుట్టినట్టే కుట్టారనుకొని మళ్ళీ నెక్స్ట్ టైం రావడానికి ఇష్టపడరు. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహైదు ఇంచులు ఉందండి. దాని కింద పైన హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నాను, అంటే టోటల్గా పదహారు ఇంచులు అనేది పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు తీసుకునేటప్పుడు ఇక్కడ మనకి కాజా పట్టు ఉంది కదా, దాన్ని వదిలేసి మెజర్ చేసుకోండి. ఇలా మెజర్ చేస్తే నాకు ముప్పై రెండు ఇంచులు వచ్చిందండి. ఈ ముప్పై రెండును నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఇది మీడియం సైజ్ కిందకి వస్తుందని చెప్తున్నాను. నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తే ఇక్కడ ఎనిమిది ఇంచులు, తర్వాత ఒక ఇంచు బ్యాక్లో డాట్ కోసము, ఒకటిన్నర ఇంచులు టక్స్ కోసం, మొత్తం కలిపి రెండున్నర ఇంచులు అనేది అక్కడ వేసుకున్నాను. తర్వాత మనం బ్యాక్లో నెక్ వేయంగా మిగిలిన పట్టి ఉంటుంది కదా, ఆ పట్టీని మెజర్ చేసుకొని దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని వేసుకోండి. ఆరు ఇంచులు వస్తే దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని ఆరున్నర ఇంచులు అనేది పట్టి వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత షోల్డర్ షోల్డర్ తీయాలన్నప్పుడు మనం ఫస్ట్ చెస్ట్ లూజ్ అనేది తెలియాలి మనకి. చెస్ట్ లూజ్ ఇక్కడ తీస్తున్నానండి నేను. బ్యాక్ లైన్ తీసుకోవచ్చు, ఫ్రంట్ లైన్ అది తీయొచ్చు. ఇక్కడ మనము ఫిట్టింగ్ కుట్టు దగ్గర నుంచి చంక నుంచి చెస్ట్ వరకు ఇలా తీస్తే నాకు తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. ఈ తొమ్మిదిన్నర టేప్ని ఇలా ఫోల్డ్ చేసామనుకోండి మనకి ముప్పై ఎనిమిది ఇంచులు అనేది వచ్చింది. ఇలా ఈ ముప్పై ఎనిమిది ఇంచుల సైజ్ బ్లౌజ్కి వచ్చేసి మనము షోల్డర్ ఎంత పెట్టాలనే డౌట్ రావచ్చు కదా. షోల్డర్ వచ్చేసి ఐదు ముప్పై పెట్టుకోండి.
ఐదు ముప్పావు పెట్టాలి, కానీ ఈవిడైతే షోల్డర్ చిన్నగా కావాలన్నారనేసి నేను ఐదున్నర పెట్టానండి. మామూలుగా అయితే ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సైజు బ్లౌజ్కు ఐదు ముప్పావు అంటే పావు తక్కువ ఆరు ఇంచులు పెట్టాలి. ఈవిడ ఎందుకో ఇష్టపడరు, షోల్డర్ చిన్నగా రావాలంటారు, కాబట్టి ఇలా పెట్టాను. తర్వాత డౌన్ వచ్చేసి ఐదు ముప్పావు పెట్టాలి కదా, షోల్డర్ విడ్త్ డౌన్ వచ్చేసి ఆరు పావు పెట్టాలి. అక్కడ నేను ఐదున్నర పెట్టాను కాబట్టి ఇది ఆరు ఇంచులు వేసుకున్నానండి. ఒక పావు ఇంచు అనేది తగ్గింది, పావు ఇంచు అటు ఇటు అయినా ప్రాబ్లం ఏమి ఉండదు. ఆవిడ అడిగారు కదా అనేసి నేను పెట్టాను. మామూలుగా అయితే ఐదు ముప్పావు ఆరు ముప్పావు పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు, చెస్ట్ లూజు ముప్పై ఎనిమిది అంటే అందులో నాలుగో భాగము తొమ్మిదిన్నర కదా, తొమ్మిదిన్నర పెట్టేసుకొని ఇక్కడ ఖర్చు కోసం వచ్చేసి ఒకటిన్నర ఇంచులు వేసుకున్నాను. ఇక్కడ చూడండి, నడుమును పెట్టేసి చాలామంది బ్లౌజ్ కట్ చేస్తారు కదా, ఇక్కడ హాఫ్ ఇంచు తేడా వచ్చింది. నడుము వచ్చేసి పదిన్నర ఇంచులు వచ్చిందండి ఖర్చుతోటి. చెస్ట్ లూజ్ చూస్తే మనకి పదకొండు ఇంచులు వచ్చింది, అంటే హాఫ్ ఇంచ్ అనేది వేరియేషన్ వచ్చింది. చాలామంది నడుము ఎంత వస్తే చెస్ట్ అంత వేసేసుకుంటారు, అది ఓన్లీ చిన్న సైజు వరకు మాత్రమేనండి. అంటే నడుము లూజు తొమ్ ముప్పై ఇంచుల లోపు అయితే అలా సెట్ అవుతుంది, కానీ కొందరికైతే ఇలా సెట్ కాదండి. చూసుకోండి, చెస్ట్కు చెస్ట్ నడుము నడుము కొలత తీసుకొని వేసుకోండి. అలాంటప్పుడే మీరు బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఇవ్వగలరు. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ ఎల్ షేప్లో నేను ఇంచు ముప్పావు, సారీ అండి, ఇంచు ముప్పావుకు ఒక గీత ఎగస్ట్ చేశానండి. ఇక్కడ వేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. రౌండ్ ఇచ్చుకుంటే నాకు ఎనిమిదిన్నర ఇంచులు అనేది చంక రౌండింగ్ వచ్చింది, సరిపోతుందండి. మనము ముప్పై ఆరు ముప్పై ఏడుకు ఇంచు ఇంచు పావు వేసాం కదా, ఇక్కడ ఒక గీత అనేది పెంచుకోండి. ఇంచు పావుకు ఒక గీత, మిడిల్లో ఒక గీతను పెంచుకుంటే మీరు ఇక్కడ కరెక్ట్ రౌండ్ వస్తుంది చంక రౌండింగ్ అనేది. ఈ విధంగా వేసాం కదా, దీని వెంట కట్ చేసుకున్నాం. మన బ్యాక్ పార్ట్ ఎలా మార్కింగ్ ఇచ్చామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ చేసేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ కంప్లీట్ అవుతుంది. ఈ చంక రౌండింగ్ అనేది కరెక్ట్గా ఉండాలండి. ఎక్కువ తక్కువ అయిందంటే ఎక్కువైపోతే భుజం జారుతుంది, తక్కువైనా మనము భుజం జారిపోతుంది అనేది పూర్తి పైకి ఎక్కదు కదా, షోల్డర్లు అనేది ఇలా జారిపోతాయి. కాబట్టి ఈ చంక రౌండింగ్ అనేది కరెక్ట్గా ఇచ్చుకోండి. తర్వాత నెక్ వచ్చేసి రెండు ముప్పావు పెట్టాలండి. మనము షోల్డర్ తగ్గించాం కాబట్టి నెక్ కూడా రెండున్నర ఇంచులే పెట్టేశాను. మామూలుగా పావు ఇంచు అనేది అక్కడ పెరుగుతుంది, కింద పావు ఇంచు పెరుగుతుంది కదా. ఈవిడ ఇష్టపడరండి నెక్ వెడల్పు, కానీ షోల్డర్ పెద్దగా ఉన్నా పట్టేసుకుంటారు. పావు ఇంచు ఒక గీత ఎక్కువనే ఎందుకు ఎక్కువ పెట్టావని అంటారు. సైజుని బట్టి పెట్టానంటే వినరండి. ఇలాంటి వాళ్ళకి తప్పదు, మనం బ్లౌజ్నే ఫాలో కావాలి, లేదంటే మన ఫార్ములా ఫాలో అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ను మెజర్ చేసుకున్నాను. అందులో సగము ఎంత వచ్చిందో అంత ఈ నెక్కి సరిపడా మనము చూసుకోవాలి. అంటే పదకొండున్నర ఇంచులు రావాలండి పైన ఖర్చు వదిలేసి చూసుకున్నాం కదా, కరెక్ట్గా వస్తే ఓకే, లేదంటే దాన్ని మళ్ళీ మార్చుకోండి ఎక్కువ తక్కువలు అనేది.
ఇలా రౌండ్ ఇచ్చిన తర్వాత దీన్ని కట్ చేసుకోండి. మనం పావించు తగ్గించాము కదా, ఆ పావించు అనేది నెక్ దగ్గరే తగ్గించామండి. నెక్ వెడల్పు కానీ షోల్డర్ కానీ ఎక్కువ కాకూడదు అనేసి తగ్గించాం. కొందరు వినరండి, చెప్పినా కానీ ఇలానే వేయాలన్నా వినరు, వాళ్ళకు నచ్చినట్టే కుట్టించుకుంటారు, కుదరలేదంటారు బ్లౌజ్. చూసారా నెక్ రౌండ్ ఎంత మంచిగా వచ్చిందో. పైకి కిందికి హాఫ్ ఇంచ్ వేరియేషన్ వేస్తేనే మనకి నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. సారీ అండి, హ్యాండ్స్ మనం ఆ చివరిలో బ్యాక్ కట్ చేస్తే ఈ చివరిలో హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటాం. ఇలా వేసుకొని హ్యాండ్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్, అంటే మనకు మీడియం సైజ్ బ్లౌజ్ కదా. మీడియం సైజ్ బ్లౌజ్ అంటే కంపల్సరీ మనకి సైడ్లో చంక పీసులు అనేది పడతాయి కాబట్టి దీన్ని అనేది మనము చంక లూజుని బట్టి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. చంక లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఉంది కదా, మనము తొమ్మిదిన్నర ఇంచులు వచ్చేలాగా ఫోల్డింగ్ పెట్టేస్తే ఒక్క సైడ్ మాత్రమే మనకు చేతులు అనేది అతుకుపడతాయి. ఇలా చూసుకుంటున్నానండి సరిపోతుందా లేదనేసి. ఓకే, నాకు సెట్ అయింది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజు హ్యాండ్ పొడవు అండి. హ్యాండ్ పొడవు మనము బ్లౌజ్తో అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే టేప్ తీసుకొని టేప్తో అయినా కానీ మెజర్ చేస్తూ వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు ఎంత ఉందో దాన్ని ఇలా మెజర్ చేసుకోండి. ఇది హెమ్మింగ్ అయితే మనము దీనికి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోవాలండి. అలానే పైపింగ్ అయితే వన్ ఇంచు, లే పైపింగ్ అయితే ముప్పావు ఇంచు, అలా కాకుండా హ్యాండ్ తిప్పేయడం అయితే వన్ ఇంచు. అంటే మనం చూసుకోవాలి మనం కుట్టే బ్లౌజ్కి పైపింగ్ చేస్తున్నామా హెమ్మింగ్ చేస్తున్నామా అనేసి. నేను ఇది హెమ్మింగ్ చేస్తున్నా కాబట్టి వన్ ఇంచ్ వరకు కింద వదిలేసానండి. తర్వాత హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచులు ఉంది కదా, ఇక్కడ తొమ్మిది ఇంచులు పెట్టాను. ఇటు సైడ్ కూడా తొమ్మిది ఇంచులు పెట్టేసుకొని చెస్ట్లో పదో భాగం అంటే మనకి ముప్పై ఎనిమిది సైజ్ బ్లౌజ్కి వచ్చేసి ఇక్కడ మనకి మూడున్నర పెట్టుకోవచ్చు, లేదంటే మూడున్నర మూడు ముప్పావు పెట్టుకోవచ్చు. నేను మూడున్నర పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసుకుంటున్నాను చంక లూజ్ అనేది. చంక లూజ్ ఎనిమిదిన్నర ఉంది కదా, ఇలా ఎనిమిదిన్నర పెట్టేసుకొని ఇలా డౌన్ చేసుకొని మనము హ్యాండ్ డౌన్ గీసాం కదా మార్కింగ్, దాంట్లో కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మనకు హ్యాండ్ రౌండింగ్ వచ్చేస్తుందండి. తర్వాత దీన్ని ఒకసారి చెక్ చేసుకున్నాం, మనకి ఎనిమిదిన్నర ఇంచులు రావాలి కదా, ఆ ఎనిమిదిన్నర ఇంచులు తర్వాత ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు, ఇక్కడ చేయి లూజు తర్వాత ఖర్చు కోసం ఇలా పెట్టేసుకొని మనం స్కేల్తో అయినా మార్కింగ్ చేసుకోవచ్చు, లేదంటే మనము ఫ్రీ హ్యాండ్తో అయినా కానీ మార్కింగ్ చేసుకోవచ్చు అండి. నేను ఫ్రీ హ్యాండ్తోనే చేస్తాను మార్కింగ్ అయితే, స్కేల్ ఏమి యూజ్ చేయను.
ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కూడా యాడ్ చేసుకున్నాం కదా. చేసిన తర్వాత హ్యాండ్ అనేది మరొకసారి పైన మనము ఖర్చు వదులుకోలేదు కదా, తొమ్మిది ఇంచులు పెట్టి ఆ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చాను. మీడియం సైజుకి వచ్చేసి ఇలా మూడున్నర మూడు ముప్పావు ఇంచులు వస్తుంది. ఇక్కడ చంక డౌన్ అనేది చెప్తున్నానండి. ఖర్చు వచ్చేసి ఒకటిన్నర ఇంచులు. ఇలా మన హ్యాండ్ మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాను. ఇది వచ్చేసి ఇలా తీయడం వల్ల మనకి ఒక సైడ్ మాత్రమే చంక పీసులు జాయింట్ అవుతాయండి. అలా కాకుండా డబల్ ఫోల్డ్ వేసామంటే మనకి రెండు సైడ్లు పడతాయి, చికాకుగా ఉంటుంది రెండు సైడ్లు మనం హ్యాండ్ జాయింట్ చేయాలంటే. ఇప్పుడు వచ్చేసి కింద మనం ఎక్కడికి ఫోల్డింగ్ పెడతామో అది, అలానే చంక ఫిట్టింగ్ దగ్గర షోల్డర్ జాయింటింగ్ దగ్గర ఇలా చిన్న కటింగ్స్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఎప్పుడైనా సరే అండి బ్యాక్ కట్ చేసిన తర్వాత దానికి ఆపోజిట్లో హ్యాండ్స్ కట్ చేసుకోండి. మిడిల్లో మాత్రమే మన ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇది కొల బ్లౌజ్లోంచి చూసుకోండి, వీళ్ళు క్రాస్ కటింగ్ ఇచ్చారా స్ట్రైట్ కటింగ్ ఇచ్చారా అనేది చూసుకొని ఇది అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి నాకు కొల బ్లౌజ్ క్రాసే ఉందండి, దానికోసం నేను క్రాస్ వేసేసుకున్నాను. ఇలా క్రాస్ వేసుకొని కింద రెండించులు ఇలా పట్టీని అనేది ఫోల్డ్ చేసుకోండి. ఇది మనం సేఫ్ బెల్ట్ వేస్తాం కదా ఫ్రంట్లో, దానివల్ల ఇక్కడ రెండించులను తగ్గించి వేస్తున్నాను. ఇలా రెండించులు ఫోల్డింగ్ పెట్టిన తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో దాని వెంట నీట్గా ఇలా మనం మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో నుంచి ఫ్రంట్ నెక్ లెంత్ అనేది తీసుకోండి. చాలామందికి బిగినర్స్కి ఫ్రంట్ నెక్ లెంత్ తీసుకోవడం రాదండి. ఇవి వచ్చేసి నేను అన్నీ కలిపి చెప్తున్నాను కదా, తర్వాత వీడియోలో వచ్చేసి విడివిడిగా నేను హ్యాండును హ్యాండ్ విడిగా ఫ్రంట్ నెక్ ఎలా తీసుకోవాలి ఇవన్నీ క్లియర్గా చెప్పుకుంటూ వస్తానండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలా షోల్డర్ పైన హాఫ్ ఇంచ్ వదిలేసి నెక్ లెంత్ తీసానండి. అలానే మిడిల్ లెంత్ అంటే చెస్ట్ లెంత్ కూడా తీసేసుకున్నాను పనిలో పనిగా. ఆరు ఇంచులు వచ్చిందండి ఫ్రంట్ నెక్ అనేది. ఇలా ఆరు ఇంచులకు ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాం. ఇలా బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత ఇక్కడ మాత్రం మనం లోతు తీసుకోవాలండి, అంటే చంకలో రౌండింగ్ దగ్గర మాత్రమే లోతు తీయాలి. ఇలా తీసిన తర్వాత ఫ్రంట్ నెక్ ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు అలా సైజుని బట్టి చూసుకొని రౌండ్ ఇచ్చుకోండి. ఈవిడ రౌండ్ అయితే తక్కువ అడుగుతారండి కాబట్టి నేను ముప్పావు ఇంచు వరకు పెట్టాను ఆ కార్నర్లో. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి లెంత్, ఉక్సు పట్టి లెంత్ వచ్చేసి మనము మూడు ముప్పావు దాకా తీసుకోవచ్చు, అంటే పావు తక్కువ నాలుగు ఇంచులు. తర్వాత ఒక ఇంచు అనేది టక్స్ కోసం, అదే ఖర్చులు ఉంటాయి కదా ఖర్చు కోసం. బిగినర్ అయితే ఇంచు పావు వరకు తీసుకోండి, మీరు కొంచెం ఖర్చు ఎక్కువే దొక్కిస్తారు కదా స్టార్టింగ్లో, దానికోసం వచ్చేసి ఎక్కువే తీసుకోండి.
ఈ విడత వచ్చేసి కింద మరొక హాఫ్ ఇంచ్ అనేది పెంచానండి. ఎందుకంటే నెక్కు ముప్పై ఎనిమిది సైజు వాళ్ళకు ఆరున్నర ఇంచులు పెట్టాలి కదా, ఆరు ఇంచులే పెట్టాను కాబట్టి కింద ఉక్సు పట్టి లెంత్ ఒక హాఫ్ ఇంచు పెంచుకున్నాను. తర్వాత వచ్చేసి మిడిల్ డాట్ మిడిల్ డాటు పదిన్నర ఉంది, ఎండింగ్ డాట్ వచ్చేసి పన్నెండు ఇంచులు ఉందండి. దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని ఇక్కడ వేసేసుకుంటున్నాను. సారీ అండి, మిడిల్ డాట్ పదిన్నర, ఎండింగ్ డాట్ వచ్చేసి పదమూడు ఇంచులు ఉంటే దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని మొత్తం పద్నాలుగు ఇంచులు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలా రౌండ్ ఇచ్చేసుకొని మనం కుట్ల సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వేసుకున్నాను. మనం మిడిల్ డాట్ పట్టినప్పుడు క్లాత్ తగ్గిపోతుంది కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాను. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ పూర్తయిందండి. దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఫ్రంట్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం. ఈ లోతు వచ్చేసి ఓన్లీ రౌండింగ్ దగ్గర మాత్రమే తీయండి, చేయి తేడా వస్తుంది లేదంటే మనం కుట్టినప్పుడు. తర్వాత ఇక్కడ చూసారా, మనం ఒక హాఫ్ ఇంచ్ వరకు బయటికి మార్కింగ్ ఇచ్చుకున్నాము. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్లో లూజ్ రావడం కోసం అండి. ఇక్కడ వదలకపోయామంటే మనం ఉక్సులు పెట్టుకున్నప్పుడు అక్కడ కొంచెం టైట్గా పట్టేసినట్లుండి మనకు ఓపెన్ అవుతుందండి. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు అక్కడ చివరిలో వదులుకోండి. వదులుకుంటే మీకు ఫిట్టింగ్కు ప్రాబ్లం లేకుండా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా బ్యాక్ పైన ఫ్రంట్ పెట్టేసుకొని వీటికి సేప్ బెల్ట్లు ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ నడుము లూజ్ ఎంత ఉందో దాంట్లో హాఫ్ ఇంచు తగ్గించుకోండి. తర్వాత సేప్ బెల్ట్ లెంత్ ఇక్కడ మూడున్నర ఉందండి, మూడున్నర పెట్టేస్తున్నాను. మిడిల్లో వచ్చేసి రెండు ఉంది, రెండున్నర పెడతాను. ఎండింగ్లో వచ్చేసి రెండు ఉంది, రెండున్నర పెట్టేస్తాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను సేప్ బెల్ట్ లూజ్ లూజ్ ఎంత వచ్చిందో అందులో ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్లో పట్టీ కావాలి కదా, ఆ పట్టీ అనేది ఇక్కడ కట్ చేసుకుంటున్నానండి. కోరంచుల దగ్గర చేసుకుంటే మనకు ఫోల్డింగ్ పెట్టే పని ఉండదు కదా, కాబట్టి ఇక్కడ నేను బ్యాక్ పట్టీని అనేది కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి సేప్ బెల్ట్ ఇలా నడుము లూజ్ ఉంది కదా అది పెట్టేసుకున్నాను. ఇక్కడ మూడున్నర, ఈ మిడిల్లో రెండున్నర, ఆ ఎండింగ్లో వచ్చేసి రెండు ఇంచులు పెట్టానండి. ఎండింగ్లో రెండున్నర ఇంచులు పెట్టాను. ఏం లేదండి, పా మనము బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి దానికి మిగిలిన బ్యాలెన్స్ హాఫ్ ఇంచు కలుపుకుంటే మనకి సేప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. ఇలా మార్కింగ్ ఇచ్చుకొని మార్కింగ్ వెంట కటింగ్ ఇస్తున్నాను. ఇప్పుడు మనకు రెండు సేప్ బెల్ట్లు వచ్చాయి కదా, మరొక రెండు ఇక్కడ తీసేసుకుంటే సరిపోతుంది. క్లాత్ అనేది చూసుకోండి, వేస్ట్ కాకుండా చూసుకోండి. మనకి నెక్ పీస్లకు కూడా కావాలి కదా.
ఇక్కడ వచ్చేసి ఇక్కడ చంక పీసుల కోసం ఈ క్లాత్ అనేది కట్ చేసుకున్నానండి. మనకి హ్యాండ్కు ఒక ఒక సైడ్ పూర్తిగా వచ్చింది, ఒక సైడ్ అనేది మనకి క్లాత్ తక్కువ పడ్డది కదా, అది అనేది ఇక్కడ చిన్న ముక్క అనేది కట్ చేసుకున్నాను. దీన్ని ఇందులోనే పెట్టేసుకుంటే మనం కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా కుట్టుకోగలం. తర్వాత వచ్చేసి మరో రెండు సేమ్ బెల్టులకు నాకు క్లాత్ లేదండి, వేరే క్లాత్ తీసుకుంటాను. అది నాకు నెక్ పీస్లకు కావాలి కదా, దానికోసమని ఉంచేసాను. తర్వాత వచ్చేసి లైనింగ్ లైనింగ్ బ్లౌజ్ చూపించకూడదు అనుకున్నాను కానండి, ఇంకా నాకు ప్లెయిన్ బ్లౌజ్ లేక లైనింగ్ బ్లౌజే చూపిస్తున్నాను. ఏం లేదండి, అక్కడి వరకు మీకు అర్థమైందని అనుకుంటాను. ఆ విధంగా కట్ చేసుకొని ఇట్లా మనము డబల్ ఫోల్డ్లో ఇలా మెయిన్ పీస్ని అనేది ఇలా చూసుకోండి, ఉల్టా సీదా అనేది ఉల్టా పార్ట్ పైకి వచ్చేలాగా సీదా లోపలికి వెళ్ళేలాగా ఇలా ఫోల్డింగ్ వేసేసుకోండి. ఇలా వేసేసుకొని దీనిపైన మనము మెయిన్ పీస్ ఉంచేసుకొని చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చూసుకోవాలండి, ఎటు సైడ్ వేస్తే మన క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుందనేది చూసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని కటింగ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ ఫోల్డ్ చేసే ముందుగా దీంట్లో బ్యాక్ పట్టి పెట్టేసి ఫోల్డింగ్ చేసుకోండి. కుట్టేటప్పుడు ఈజీగానే చేతికి వచ్చేస్తాయి. ఇలా బ్యాక్ పట్టి పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎటు సైడ్ వేస్తే క్రాస్ మంచిగా వస్తుందో చూసుకోండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్ తీస్తున్నానండి. హ్యాండ్స్ తీసిన తర్వాత మనకు కావాలంటే ఫ్రంట్ పార్ట్కు సైడ్లో జాయింట్ అయిన పెట్టేసుకోవచ్చు. కాబట్టి బ్యాక్ తీసిన వెంటనే హ్యాండ్ అనేది కట్ చేసుకోండి. ఇలా హ్యాండ్ కటింగ్ ఇచ్చుకున్నాం కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. చాలా తక్కువ ఉందండి పీస్ అనేది. ఇలా పీస్ తక్కువ వచ్చినప్పుడు బిగినర్ అయితే కంగారు పడిపోతారు. ఏం కంగారు పడకండి. ఇప్పుడు చూడండి నేను ఇది ఎలా సెట్ చేస్తాను అనేది. ఎటు సైడ్ జాయింట్ పడితే మనకి బ్లౌజ్ అనేది పాడు కాకుండా ఉంటుందనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలుస్తుంది, చూసేయండి. ఏ పార్ట్లో జాయింట్ వేసుకోవాలి చూసారా. నాకు నెక్ సైడ్ కానీ సేప్ బెల్ట్ సైడ్ కానీ రానివ్వలేదండి. ఎంతసేపు ఉన్నా నేను బయట సైడ్ ఈ క్రాస్ వెళ్ళిపోయేలాగా క్లాత్ అనేది వేసుకుంటున్నాను. ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటేనేనండి మనకి కరెక్ట్గా క్రాస్ అనేది పడుతుంది, బ్లౌజ్ అనేది కుదురుతుంది. అలా కాకుండా ఏదో బ్లౌజ్ పీస్ చేతిలో ఉంది వేసామా కట్ చేసామా అనుకోకండి. ఇప్పుడు వచ్చేసి ఇది ఎటు సైడ్ అయితే మనకి వీలుగా ఉంటుందనేసి నేను ఎన్నిసార్లుగా చూస్తున్నానో చూడండి. ఇలా ఓపికతోటి చూడండి, ఎక్కడ అతుకు పడితే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, వేస్ట్ కాకుండా అనేసి.
ఇప్పుడు వచ్చేసి చంక దగ్గర పడుతుందండి. నాకు వీలు కాలేదు, ఎన్ని విధాలుగా చూసినా ఈ క్లాత్ అనేది సరిపోవట్లేదు. కాబట్టి ఇక్కడ చంక దగ్గర వేద్దాంలే స్ట్రైట్గా కట్ చేసుకొని అనేసి అక్కడ వేసుకున్నాను. ఈ విధంగా చుట్టూ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకోండి. ఇది మరి చాలా జారిపోయే క్లాత్ అండి, కుట్టేటప్పుడు చాలా విసిగించింది ఇది నన్ను. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా ఇలా తీసుకోండి. ఇలా తీసి ఇక్కడ చిన్న ముక్క జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మిగిలిన ముక్కను అనేది మనం బ్లౌజ్ మొత్తం కట్ చేసిన తర్వాత వేస్ట్ పీసెస్ ఉంటాయి కదా, వాటిని జాయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేసుకుంటే మనకి సరిపోతుంది.